మామయ్య గారండి, వీళ్ళు ఈరోజు కిటికీ అని చెప్పేసి చిన్న తప్పు చేశారు. కొద్ది రోజులు మీ మాటనే తిరస్కరించి మీరు చెప్పిందే నేను చెప్పాను కదండి. అయినా సరే మీ మాట కాదని వీళ్ళు ఇంట్లోపలికి వచ్చారు చూసారా. అంటే మీరు ఈ చిన్న తప్పు అని వాళ్ళు అనేస్తున్నారు, కానీ ఈ చిన్న తప్పే తర్వాత చాలా పెద్ద తప్పు అవుతుంది. దేనికి దారి తీస్తుందో తెలీదు. అందుకే మనం ఇప్పుడే దీన్ని ఇది చేయాలి అని వల్లి అంటూ ఉంటుంది. ఏంటక్క ఏం చెప్తున్నావు నువ్వు అని ప్రేమ అనేసరికి, అవునండి, దూడ రంకిలేసి గెంతుతున్నప్పుడే దాన్ని అణచాలి, లేదు అంటే దానికి కొమ్ములు వచ్చి మన మీదకి విరుచుకుపడి ఎత్తు పడేసేలా చేస్తుంది. కాబట్టి చిన్న తప్పప్పుడే మనం అణచాలి అని చెప్పేసి వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అలా వింటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఇదేంటిది మామయ్యని మ్యానిపులేట్ చేస్తుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. తర్వాత ప్రేమ ఏదైనా పెద్ద తప్పు చేసింది అనుకోండి, ఎదురింటి వాళ్ళు వచ్చి మీ చొక్కా చింపినట్లుగా మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి మీ చొక్కా చింపుతారు. మీ వీళ్ళ కారణంగా మళ్ళీ మీరు అందరిలో పరువు పోగొట్టుకుంటారు. అందరూ మిమ్మల్ని మళ్ళీ తక్కువ చేసి మాట్లాడతారు. అదంతా చూసి నేను తట్టుకోలేనండి మామయ్య గారండి. అందుకే నేను ఇంత కఠినంగా ఉంటున్నాను. మీ గౌరవం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను. వీళ్ళు చిన్న తప్పు అని ఇప్పుడు అంటున్నారు కానండి, అలాగ మనం పట్టించుకోకుండా వదిలేస్తే ఇది ఎన్ని తప్పులైనా చేస్తారు మీకు తెలియకుండా. మీ మంచితనాన్ని వీళ్ళు అలుసుగా తీసుకొని పెద్ద పెద్ద తప్పులు చేస్తారు అని మళ్ళీ అయితే అంటూ ఉంటుంది. ఏంటక్క అలా చెప్తున్నావు, ఈ చిన్న తప్పుని భవిష్యత్తుకి ముడేస్తావేంటి అని ప్రేమ అనేసరికి, అవును చిన్న తప్పు అని నీకు సరిపోతుంది, కానీ ఈ చిన్న తప్పప్పుడే వణచాలి అని ఏమంటారు మామయ్య గారు అండి అని అనేసరికి, అయితే ఏం చేయమంటావో నువ్వే చెప్పు వల్లి అని అంటూ ఉంటాడు. దీనికి ఖచ్చితంగా శిక్ష వెయ్యాలి మామయ్య గారు, ప్రేమకి శిక్ష వెయ్యాలి అని చెప్పేసి అనేసరికి రామరాజు అయితే లేచి నిలబడి, నిజమే, నేను ప్రేమగా ఉంటే వీళ్ళకి అలుసైపోతున్నాను, అమాయకంగా వీళ్ళని నమ్మడం నేను చేసిన చాలా పెద్ద తప్పు. నేను నీలాగా కఠినంగా ఉండకపోవడం వల్లే వీళ్ళు ఇప్పుడు ఇలా తయారయ్యారు. నాకు తెలిసి నువ్వు చేసిందే కరెక్ట్ వల్లి అని చెప్పేసి అనేసరికి ఇక వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య మామయ్య నా దారిలోకి వచ్చాడు అనేది అనుకుంటూ ఉంటుంది. నీకు ఏదనిపిస్తే అది చెయ్యు, నాకు నువ్వేది చేసినా నేను దానికి అడ్డు చెప్పను అని చెప్పేసి అనేసరికి ఇక ప్రేమ అయితే అయ్యో ఇది మళ్ళీ మామయ్య దగ్గర మార్కులు కొట్టేసింది అని చెప్పేసి ఇప్పుడు నన్ను ఇంకేం చేయబోతుందో అని ప్రేమ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేది చెప్పినా ఎవరు అడ్డు చెప్పినా సరే బాగోదు, నువ్వు ఇంత కఠినంగా ఉంటేనే ఇల్లు బాగుపడుతుంది అని చెప్పేసి రామరాజు అనేసరికి ఇక ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నాకు ఇది చాలండి అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతూ అంటుంది. ఇక రామరాజు అయితే నీకు నచ్చినట్లుగా చెయ్యి, నీకు ఎవరు అడ్డు చెప్పినా సరే బాగోదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రేమపై అయితే వల్లి తన రివెంజ్ తీర్చుకుంటూ ఉంటుంది.